నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అతి శ్రేష్టమైన నామమున మీకు వందనములు. పరిశుద్ధ గ్రంథమునందలి మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనములో మనము ఈ రీతిగా చదువుచున్నాము. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. యేసు ప్రభు పుట్టినప్పుడు తూర్పు దేశము నుండి జ్ఞానులు అనేకులు ఆయనను వెదకుచూ పూజింపవచ్చిరి. వారు ఇంటిలోనికి వచ్చి తన తల్లి అయిన మరియతో నుండగా ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. బంగారము రాజరికమునకు సూచనయ్యున్నది. వారు ఆయనను యూదుల రాజుగా ఎంచిరి. అది నిజమే, ఎందుకనగా ఆయన రాజుల రాజు. కలువరిలో తన బలియాగము ద్వారా మానవాళి నిమిత్తము విమోచన మార్గమును సిద్ధపరచెను. ఎవరైనను ఆయన యందు విశ్వాసముంచిన యెడల వారు పాపక్షమాపణ పొంది రక్షింపబడుదురు. నేడు ఎవడైతే ఆయన యందు విశ్వాసముంచి రక్షింపబడునో అట్టివానికి యేసు ప్రభు రాజయ్యున్నాడు మరియు వారు ఆయన ప్రజలై ఉన్నారు. వారు పరలోక రాజ్యమందు ప్రవేశింతురు. రాజునకు యోగ్యమైన బహుమానముగా ఆ జ్ఞానులు బంగారమును తెచ్చిరి. నేడు రక్షింపబడిన విశ్వాసిగా ఆయనకు సమర్పించు స్తుతి ఆరాధన ఈ రాజు అనగా ప్రభువు కొరకు బంగారము కన్నా విలువైనవి. ఇలాంటి అర్పణలు విశ్వాసము ద్వారా మీరును ప్రభువునకు సమర్పింపవలెనని మీ నిమిత్తము ప్రార్థించుచున్నాము.